శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
ముగ్గురు అత్తగోడళ్ళు భలే పూజ చేస్తున్నారే, ఎంత మస్కులో లేచిరో ఏమో మరీలు.
రా మల్లక్క, మంచి సమయానికి వచ్చిన, కూర్చో, చెప్పులు ఇడిచేసి.
హా, తండ్రి శివయ్య, అందరినీ కాపాడే దేవుడు నువ్వేనయ్యా, అందరినీ చల్లగా చూడు. ఎంత మస్కులో లేచిరు చెల్లా? ఇప్పుడే ఐదు అవుతుంది. మీ గంట సప్పుడు వినగానే నేను ఇక్కడ వచ్చిన, నర్సా పూజ చేస్తున్నట్టున్నదని.
మూడు గంటలకి లేచినాక సాంపి చల్లి ముగ్గులు పెట్టి ఇగో అన్ని దీపాలు ముట్టించుకొని చేసేసరికి ఈ టైం అయింది చూడు. ఇంకా ప్రసాదం ఉండాలి, దేవునికి ఇంట్లో నైవేద్యం పెట్టాలి, తులసమ్మ పూజ అయితే అయింది. ఇక నా ఇద్దరు కోడళ్ళు కూడా నాతో పాటు లేచిరు. అది ఇది సర్దుకుంటా వాళ్ళు వీళ్ళు ఇక నాకు కూడా హెల్ప్ చేస్తున్నారు జర.
మన ఊళ్ళో మీ ఇల్లే భలే మెరిసిపోతున్నదే లైట్లతో. మొన్న దీపావళికి వేసిన లైట్లు మళ్ళీ ఇప్పుడు వేసినట్టున్నారు. భలే వెలుతురు వస్తున్నది. ఆడికి మా ఇంటికాడికి కొడుతుంది మీ వెలుతురు.
శ్రీకరు శ్రీధర్ కలిసి ఇద్దరు కలిసి వేసిరక్క. మా నర్సన్న తీసుకొచ్చింది లైట్లన్నీ. ఇక ఆయనకు ఇట్లాంటివి అంటే చాలా ఇష్టం. ఆ, వెలుతురు ఉండాలి, మంచిగా మే- మెరిసిపోవాలి ఇల్లు అని.